Hi, good morning aspirants. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన చాలా వార్తలు ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి వార్తల్ని తీసుకున్నట్టయితే ముందుగా టెట్ వివరాల నమోదుకు అవకాశం, 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ, ఫీజుల నియంత్రణకు కమిటీ అనేటువంటివి ప్రధానంగా మనము ఇక్కడ చూడొచ్చు. వీటి గురించి మనం ఈ వీడియోలో చర్చించు. ముందుగా టెట్ వివరాల నమోదు డిఎస్సి గురించి తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే Zero hour telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కింద మీకు ఏ సమాచారం కావాలో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో పోటీ పరీక్షల గురించిన విద్యా ఉద్యోగ సమాచారాలు, అదేవిధంగా ఉద్యోగార్థులకు అవగాహన సూచనలు చేయడానికి ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నవారు ఎవరైనా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే టెట్ వివరాల్లో తప్పులు సవరించుకోండి అనే టైటిల్తో మనము ఈనాడులో వార్త చూడొచ్చు. డిఎస్సి 2024 ఆశావాహులు ఉపాధ్యాయ అర్హత పరీక్ష వివరాల్లో తప్పులుంటే సవరించుకోవాలని, అందుకు ఈ నెల 12, 13 అంటే నేడు మరియు రేపు అవకాశం ఇస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇదే చివరి అవకాశమని అభ్యర్థులు వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి వివరాలు సవరించుకోవాలని కోరడం జరిగింది. అంటే మనం ఇక్కడ చూడొచ్చు, కేవలం 2 రోజులు మాత్రమే, ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా అభ్యర్థులు చాలా తప్పులు చేశారు. చివరికి మన మెయిల్ ద్వారా కూడా విద్యాశాఖ కొన్ని తీసుకొని సవరించింది. అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని అలాగే ఉన్నాయి. కాబట్టి ఇదే చివరి అవకాశం. ఒకవేళ ఇప్పుడు కూడా తప్పులు చేసినట్టయితే మీ GRLలో మీ ర్యాంకులు అనేటువంటిది మారే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా మీ యొక్క కరెక్ట్ మార్కులు ఎంటర్ చేయాలని. మరి ఓన్లీ టెట్ వివరాలకే ఇచ్చారా, మిగతా వాటికి కూడా ఇచ్చారా తెలియదు. వెబ్సైట్ అనేది మనకు త్వరలోనే అంటే వర్కింగ్ అవర్స్లో ఓపెన్ అవుతుంది. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఉంటే నమోదు చేయండి. మరి GRL అనేది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఒక్కసారి చూసినట్టయితే, నేను విద్యాశాఖ అధికారులు కొంతమందితో మాట్లాడిన దాని ప్రకారం ఎవరైతే ఫైనల్ కీలో అభ్యంతరాలను వ్యక్తం చేశారో అవన్నిటినీ రివ్యూ కమిటీకి పంపిస్తుంది విద్యాశాఖ. రివ్యూ కమిటీ జెన్యున్గా ఉన్నటువంటి వివరాలను తీసుకొని 1 లేదా 2-3 మార్పులు చేసే అవకాశం ఉంది. వాటి 2-3 మార్పులకు మళ్ళీ రివైజ్ ఫైనల్కి ప్రకటించకుండా ఆ వివరాలను డైరెక్ట్ అభ్యర్థుల మార్కుల్లో మార్పులు చేసి GRLలోనే ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తారు, ఇట్లా మేము ఈ క్వశ్చన్స్కి మార్పులు చేశాము అని వెబ్ నోట్ రిలీజ్ చేసి డైరెక్ట్ GRL ప్రకటించే అవకాశం ఉంది. మరి GRL అనేటువంటిది next week, September next week చివరి రోజు వరకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. సెప్టెంబర్ నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా GRL వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇక ఇంకో ప్రధానమైన వార్త చూస్తే 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ అని చూడొచ్చు. ఇది జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన దాని ప్రకారం తొట్టతొలి నోటిఫికేషన్. అంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం ఫాలో అవుతుందని దీనికి ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ల్యాబ్ టెక్నీషియన్ 1284 గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు బుధవారం ప్రకటన జారీ చేసింది. ఇక్కడ మనం చూడొచ్చు, 1200 పోస్టులు అంటే చాలా పోస్టులు ఉన్నాయి. ఎవరైనా ఎంఎల్టీ చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి ఉద్యోగము. ఇంటర్తోనే ఇంటర్మీడియట్ తర్వాత ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చు. అంటే జాబ్ క్యాలెండర్లో మొట్టమొదటి నోటిఫికేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీన్ని మనం అర్థం చేసుకుంటే త్వరలోనే జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన అన్ని పోస్టులకు చెప్పిన తేదీ ప్రకారమే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని దీని ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు. మరో ప్రధాన వార్త చూసినట్టయితే ఫీజుల నియంత్రణ కమిటీ, కోచింగ్ సెంటర్ల నియంత్రణకు కేంద్ర మార్గదర్శకాలు, ఇంజనీరింగ్ కళాశాలలుగా మరో 9 పాలిటెక్నిక్ కాలేజీలు. ఇట్లా మనము ఇక్కడ మంత్రివర్గ ఉపసంఘం అనేది నిన్న సమావేశమై రాష్ట్రంలో ఉండేటువంటి విద్యా విషయాల మీద సుదీర్ఘంగా చర్చించింది. ఇందులో జాతీయ విద్యా విధానంపై కూడా సుదీర్ఘంగా చర్చించింది. కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నది. ఇక్కడ మనం చూడొచ్చు, విద్యార్థులు లేని 1600 పాఠశాలల్లోని ఉపాధ్యాయులను ఇతర స్కూళ్లకు బదిలీ చేయాలి. 9 పాలిటెక్నిక్ కళాశాలను ఇంజనీరింగ్ కళాశాలలుగా అప్గ్రేడ్ చేయాలి. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒకే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అది కూడా కొడంగల్లో మొన్న ఏర్పాటు చేశారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు 9 అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించారు. ఇంకా మనం చూడొచ్చు, చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే డిఈఓ కార్యాలయాల్లో ఫేస్ రికగ్నైజ్ ముఖ గుర్తింపు ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. జాతీయ విద్యా విధానం మన రాష్ట్రంలో అమలు చేయాలా వద్దా అనేది కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది మంత్రివర్గ ఉపసంఘం. అంటే త్వరలోనే కేబినెట్ వీటి మీద కొన్ని నిర్ణయాలు అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఉపసంఘం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు అనేటువంటిది తీసుకుంటుంది. ఇందులో చాలా మట్టుకు మన విద్యకు సంబంధించిన విషయాలే ఉన్నాయి. ఇప్పటి వరకు ఇది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి సమాచారం కావాలో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.